భక్తి అంటే కేవలం ప్రార్థన కాదు. హనుమంతుడు ఆయన జీవితం నుంచి నేర్చుకోవాల్సిన విధానము ఒక సాధన. హనుమంతుని భక్తి మనిషికి మార్గదర్శనం చేసే కొన్ని ముఖ్యమైన అంశాలు ఇవి. నిష్కామ భక్తి. హనుమంతుడు శ్రీరాముని సేవలో ఏదీ తన కోసం కోరలేదు. మనం కూడా దేవుని లేదా పనిని చేసేటప్పుడు ప్రతిఫలం ఆశించకుండా చేయాలి. శ్రద్ధ, విశ్వాసం. ఆంజనేయుడు ఎప్పుడూ శ్రీరాముని మాటను సత్యంగా భావించి నిస్సందేహంగా ఆచరించాడు. మనం కూడా గురువు, శాస్త్రాలు, మంచి మార్గం మీద సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి. ధైర్యం, శౌర్యం. లంకా దహనం, సముద్రం దాటడం, రాక్షసులతో యుద్ధం అన్నీ ఆయన ధైర్యానికి నిదర్శనం. మన సమస్యలు పెద్దవిగా కనిపించినా విశ్వాసంతో ముందుకు సాగితే పరిష్కారం దొరుకుతుంది. వినయము, అహంకార రహితం. మహాశక్తివంతుడు అయినప్పటికీ హనుమంతుడు తన ప్రతాపాన్ని ఎప్పుడూ గర్వంగా చూపలేదు. విజయాల తర్వాత కూడా మనం వినయంతో ఉండటం ఆయన నుంచి నేర్చుకోవాలి. సేవాభావం. హనుమంతుడు ఎల్లప్పుడూ శ్రీరాముని సేవకుడిగా తనను భావించేవాడు. మనం కూడా సమాజానికి, కుటుంబానికి సేవ చేయడం ద్వారా భక్తిని ఆచరించాలి. నిరంతర జపం, ధ్యానం. హనుమంతుడు ఎల్లప్పుడూ రామ నామాన్ని జపిస్తూ ఉండేవాడు. మన జీవితంలో కూడా దేవుని నామస్మరణ, ధ్యానం క్రమంగా అలవాటు చేసుకోవాలి. హనుమంతుని భక్తి మనకు ధైర్యం, వినయం, సేవాభావం, నిస్వార్థం నేర్పుతుంది. ఆయన కేవలం శక్తికి ప్రతీకగానే కాకుండా భక్తి ఎలా ఉండాలో చూపిన గురువు.
ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయడం మరచిపోకండి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.